మీ అందరికీ కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ హోలీ పండుగ శుభాకాంక్షలు. మనం అందరం ఇక ఏదైతే తెలంగాణలో మనం ఎదురు చూస్తున్నటువంటి రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరు ఏందనే విషయానికి తెరబడినట్టుగానే చెప్పకనే చెప్పవచ్చు. ఇవాళ ఎవరు ఏదైనా ఎవరు పోటీ పడినా ఒక మహిళా అధ్యక్షురాలుగా ఈ యొక్క దక్షిణాది రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వబోతున్నట్టుగా మన సమాచారం వస్తున్నది. అది ఈ యొక్క ఉగాదిలోపు పూర్తి అవ్వచ్చు అనేటువంటి విషయాన్ని మనకు అందినట్టు సమాచారం. ఈ సమాచారాన్ని ముందు పంచుకోవడం కోసం కార్మిక కర్షక భారతి మీ ముందుకు వచ్చింది. పూర్తి వీడియోని చూసి స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయవలసిందిగా మీ విజ్ఞప్తి చేస్తున్నాం. మీ వీరమనేని రవీందర్రావు. తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖకి భారతీయ జనతా పార్టీ కేంద్ర పార్టీ హోలీ పండుగ శుభాకాంక్షలు తెలుపుతూ హోలీ సంబరాలు జరుపుకునేటువంటి వార్త చెప్పకనే చెప్పినట్టుగా మనకు అర్థమైనటువంటి పరిస్థితి ఇవాళ ఇప్పుడు తెలిసిపోతుంది. గత కొన్ని నెలలుగా తెలంగాణ రాష్ట్రానికి భారతీయ జనతా పార్టీకి అధ్యక్షురాలు ఎవరు, అధ్యక్షులు ఎవరు, అధ్యక్ష బాధ్యత ఎవరు చేపట్టబోతున్నారు అనేటువంటి విషయానికి ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితిలో తెరపడినట్టేగానే అనుకుంటున్నారు ఇప్పుడు. ఇక మనందరికీ తెలిసిందే, చివరి దశకు వచ్చేసింది. ఈ యొక్క బాధ్యత కోసం తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా అనేక మంది పోటీ పడిన పోటీలో చివరికి మిగిలింది ఇద్దరు మిగిలారు. ఆ ఇద్దరు ఎవరనే విషయాన్ని మనందరికీ తెలుసు. ఒకరు ఈటల రాజేందర్ గారు, మల్కాజిగిరి అతిపెద్ద పార్లమెంట్కి బాధ్యత వహిస్తూ ఎంపీగా గెలిచారు. వారు ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పాత నియోజకవర్గం. మరొకరు డికే అరుణ గారు. మనందరికీ వారి పేరు చెప్పగానే వారి రాజకీయ చరిత్ర మనందరికీ గుర్తుకొస్తుంది. అంతేకాదు, ఇప్పుడు మన ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో వారి యొక్క జిల్లా నియోజకవర్గానికి ప్రాతినిధ్యంలో ఉన్నటువంటి ఆ ఏరియాకి సంబంధించినటువంటి మహబూబ్ నగరు నాయకురాలు డికే అరుణ గారు. వీరిద్దరు కూడా బీజేపీలో కీలక పాత్ర వహిస్తూ రాష్ట్రంలో కూడా వారి యొక్క మార్కును చూపిస్తున్నటువంటి పరిస్థితి మనందరికీ తెలిసిందే. వారు ఎవరు కూడా రాజకీయ అనుభవం లేనటువంటి వ్యక్తులు ఎవరు కాదు. ఈ ఇద్దరిలో కూడా ఒకరు బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తి, మరొకరు ఓసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులుగా ఈ యొక్క తెలంగాణ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షులుగా పోటీ పడుతున్నటువంటి పరిస్థితుల్లో కేంద్ర నాయకత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోబోతుంది అనేది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది. బీజేపీ సీనియర్ నాయకులు మాట్లాడుతున్నటువంటి మాటల్లో మా భారతీయ జనతా పార్టీ మిగతా పార్టీల కొన్ని పార్టీలలాగా బ్యాగులు మోసే వాళ్ళకు కవర్లు ఇస్తేనేమో పదవులు వచ్చేది కాదు. పదవులు ఎవరికి ఇవ్వాలి, ఆ బాధ్యత ఎవరికి ఇవ్వాలి, ఎవరి ద్వారా ఈ యొక్క ఐకమత్యంగా అందరినీ కలిసికట్టుగా కలిపి పనిచేసేటువంటి శక్తి ఎవరికి ఉందనేది మా కేంద్ర నాయకత్వం చూస్తుంది. మేము ఎవరికి ఇచ్చినా సరే మేము అందరం కలిసి ఉండేటువంటి వ్యక్తులు మేము అనేది కూడా ఒక సీనియర్ నాయకులు బీజేపీ నాయకులు చెప్తున్నటువంటి మాట మనకు.
ఈటల రాజేందర్ గారి గురించి చెప్తే తెలంగాణ ఉద్యమకారుడు, వామపక్ష భావాలు కలిగినటువంటి వ్యక్తి. తెలంగాణ ఉద్యమంలో తర్వాత ఏర్పడినటువంటి తొలి అసెంబ్లీలో ఆర్థిక శాఖ మంత్రిగా వారు వ్యవహరించి వారి యొక్క మార్కును చూపించినటువంటి పెద్ద నాయకుడు, హుజురాబాదు అనగానే గుర్తుకొచ్చే నాయకుడు ఈటల రాజేందర్ గారు. తెలంగాణ ఉద్యమంలో తన యొక్క మార్కును చూపించేసి తన ఉద్యమంలో ఊపిరి పోసినటువంటి వ్యక్తిగా కూడా పేరున్నటువంటి వ్యక్తి. బీజేపీలో చేరడానికి ముందు బీఆర్ఎస్ నుండి రాజీనామా చేసి మంత్రి పదవికి, ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి బీజేపీలోకి వచ్చేసి గెలిచినటువంటి మొదటి వ్యక్తి. ప్రస్తుతం మల్కాజిగిరి అతిపెద్ద పార్లమెంట్ నియోజకవర్గానికి 2024లో తొలిసారి పార్లమెంట్లో అడుగుపెట్టినటువంటి మహానాయకుడు మన ఈటల రాజేందర్ గారు అనేటువంటి విషయాన్ని కూడా మనం పోటీ పడుతున్నటువంటి వ్యక్తులు వారు ఒకరు. ఇక డీకే అరుణ గారు గద్వాల అసెంబ్లీకి రెండుసార్లు ఎమ్మెల్యేగా ఓటమి, మహబూబ్ నగర్ లోక్సభ నుండి ఒకసారి ఓడిపోయినాక 2004లో మొదటిసారిగా శాసనసభలో అడుగుపెట్టి తిరిగి 2009లో విజయం సాధించి డాక్టర్ రాజశేఖర రెడ్డి గారి మంత్రివర్గంలో చిన్న తరహా పరిశ్రమల శాఖ మంత్రిగా వీరు పనిచేసినటువంటి అనుభవం కూడా వీరికి ఉంది. ఈటల రాజేందర్ గారు, డీకే అరుణ గారు వీరిద్దరికి ఒక ప్రత్యేకత ఉంది. వీరిద్దరు కూడా ఆయా ముఖ్యమంత్రులు ఎవరైతే ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో వారు మల్కాజిగిరిలో పనిచేసినటువంటి ప్రాంతంలో ఈటల రాజేందర్ గారు గెలవటం, అదేవిధంగా ముఖ్యమంత్రి గారు ఇప్పుడు నియోజకవర్గము జిల్లా వారి నియోజకవర్గం వారి జిల్లాలో ఉన్నటువంటి వ్యక్తిగా అరుణ గారు ఉండటం, ఏది ఏమైతేనేమి భారతీయ జనతా పార్టీ తీసుకున్నటువంటి నిర్ణయంలో డీకే అరుణ గారికి ఇచ్చిన, ఈటల రాజేందర్ గారికి ఇచ్చిన ఏదేమైనా ముఖ్యమంత్రితో పోటీపడి ముఖ్యమంత్రిని నిలదీసి యొక్క తెలంగాణలో కాషాయ జెండా ఎగరేయడం కోసం పనికొచ్చేటువంటి వ్యక్తులను తీసుకోబోతున్నామని బీజేపీ నాయకులు, బీజేపీ కార్యకర్తలు ఉత్సాహంగా చెప్తున్నటువంటి పరిస్థితి మన ముందుంది. ఈ మధ్యకాలంలో ప్రధానమంత్రి గారిని, అదే లోక్సభ స్పీకర్ గారిని, వీరిద్దరిని కూడా ఈటల రాజేందర్ గారు కుటుంబ సభ్యులతో పార్లమెంటు మెంబర్గా అయ్యాక తొలిసారిగా కుటుంబ సభ్యులతో కలవడంతో ఈ రాష్ట్రంలో ఒక ప్రచారం వచ్చేసింది. సోషల్ మీడియాలలో కూడా ఆల్రెడీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులుగా ఈటల రాజేందర్ గారికి ఇవ్వడం జరిగింది, అయిపోయింది అనేటువంటి వార్త చెప్పారు. మరోటి బీజేపీ నాయకుడు బీజేపీకి బీసీ నాయకులకే ఇస్తారనేటువంటి వాదన కూడా తీసుకొచ్చారు. కానీ బీజేపీ మదిలో మనసులో ఒక మాట ఉంది కేంద్ర నాయకత్వంలో అనేది కూడా మనకు చాలా స్పష్టంగా కనబడుతుంది. బీసీ నాయకుని ముఖ్యమంత్రిగా చేస్తాము ఈ తెలంగాణ రాష్ట్రానికి అని చెప్పినటువంటి ఏకైక పార్టీ బీజేపీగా వారు ప్రకటించిన విషయం మనందరికీ తెలిసింది. అయితే తెలంగాణలో గుసగుస, ఇంతకుముందు బీజేపీ నుండి రాష్ట్ర అధ్యక్షుడిగా బండి సంజయ్ గారు బీసీ నాయకుడిని చేసి ఎన్నికల ముందు తీసేయడం వల్ల బీసీ వ్యక్తిని కూడా మీరు దూరం చేశారు, మీరు బీసీకి వ్యతిరేకులైనటువంటి అపవాదం మోసినటువంటి బీజేపీ ఇవాళ ఒకే ఒక మాట చెప్తున్నది, మా మహిళా నాయకురాలైనటువంటి అయితే డీకేఆర్ గారిని మహిళా వ్యక్తిని రాష్ట్రానికి అధ్యక్షురాలిని చేసేసి మేము బీసీ ముఖ్యమంత్రిని చేస్తామనేటువంటి మాట ఏదైతే ఒక ప్రచారాన్ని తీసుకొస్తున్నటువంటి ఈ స్థితిలో ఇప్పటి వరకు అందరూ అనుకున్నటువంటి ఈటల రాజేందర్ గారికి బీసీ నాయకుడిగా, తెలంగాణ ఉద్యమంలో అనుభవం ఉన్నటువంటి వ్యక్తిగా, ఈ తెలంగాణ ప్రాంతంలో బీజేపీలో ఉన్నటువంటి ఒక మంచి నాయకుడిగా తనని కేంద్రంలో ఒక కీలక బాధ్యత ఇచ్చేసి లేదా మంత్రి పదవి ఇచ్చేసి వారిని ఆ విధంగా బీజేపీలో ఉంచాలనేటువంటి బాధ్యత చూస్తూనే తెలంగాణలో రాబోయే రోజుల్లో అధికారానికి వస్తే బీసీ నాయకుడిని మేము ముఖ్యమంత్రి చేస్తామనేటువంటి పదము ఒక ముఖ్యమంత్రి బాధ్యునిగా తనను పేరు ఫోకస్ చేసేటువంటి పరిస్థితి కూడా బీజేపీకి ఉంది. దాంట్లో భాగంగానే మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నటువంటి బీజేపీ పార్టీ రాష్ట్రపతిని చేసింది, ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని చేసింది, ఆర్థిక శాఖ మంత్రిని చేసింది. అదేవిధంగా జిల్లాల రాష్ట్రాల అధ్యక్షుల్ని కూడా చేయడం కోసమే ఇవాళ తెలంగాణ ప్రాంతంలో, ఈ దక్షిణ ప్రాంతంలో ప్రత్యేకంగా దక్షిణాది రాష్ట్రం నుంచే ప్రారంభం చేసేసి ఈ యొక్క డీకే అరుణ గారికి రాష్ట్ర అధ్యక్షురాల బాధ్యత ఇవ్వబోతున్నది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పకనే చెప్తున్నట్టుగా మనకు వార్తలు అందుతున్నాయి. ఒకవేళ అదే కనుక నిజమై ఉంటే బీసీ కులగణన పేరుతో ఏదైతే రాష్ట్రం తీసుకున్నటువంటి నిర్ణయం ఏదైతే ఉందో దానికి ధీటుగా పనిచేసేసి ఎదుర్కొని ఒడ్డేటువంటి పార్టీ, ఏకైక పార్టీ మాది భారతీయ జనతా పార్టీ అనేటువంటి మాటల్ని స్థానికంగా ఉన్నటువంటి రాష్ట్ర శాఖ చెప్తున్నటువంటి విషయం మనం చూడబోతున్నాం. భవిష్యత్తులో ఏం జరగబోతున్నది అనేది కూడా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనా అతి త్వరలో ఉగాది లోపే, నూతన సంవత్సరంలో, తెలుగు సంవత్సరాది లోపే కేంద్ర నాయకత్వం, భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం నుండి ఈ యొక్క రాష్ట్ర శాఖకు కొత్త అధ్యక్షురాల్ని ప్రకటించబోవటము జరగబోతుంది. ఆ అధ్యక్షులు రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఇప్పుడున్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది పార్లమెంట్ సభ్యులు, 3 ఎమ్మెల్సీలు రాబోయే స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా అత్యధిక సీట్లు సాధించేసి బీజేపీ ప్రత్యామ్నాయం కాంగ్రెస్ పార్టీ అనేటువంటి దిశానిర్దేశం చూపించడం కోసమే ఈ యొక్క రేపు జరగబోయేటువంటి రాష్ట్ర అధ్యక్ష బాధ్యత ఇదొక పెద్ద బాధ్యతగా వారు వహించి ముందుకు తీసుకెళ్తామనేటువంటి పరిస్థితిని కేంద్ర నాయకత్వానికి రాష్ట్ర నాయకత్వం మొత్తం ఏకకంఠంతో ఐకమత్యంతో ఉండి మేమంతా ఒకటే అనేటువంటి విషయాన్ని అక్కడ చూపిస్తున్నటువంటి పరిస్థితి. ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నాం ఈటల రాజేందర్ గారికి కేంద్ర నాయకత్వం కొంత అండదండలున్నాయి, డీకే అరుణ గారికి రాష్ట్ర నాయకత్వం కొంత అండదండలున్నాయి అనేటువంటి వాదన. వీరిద్దరు కూడా ఇతర పార్టీల నుంచి వచ్చినటువంటి వ్యక్తులే, వీరిద్దరికీ రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తులే. ఎవరికి ఇచ్చినా మేమంతా ఐక్యంగా పనిచేస్తామని చెప్పినటువంటి వ్యక్తులు ఆనాడు వాజ్పేయి గారు ఏ విధంగా అయితే ఈ యొక్క పార్టీ కోసం నిలబడి పనిచేసిండ్రో అదే పని ఇవాళ మేమందరం యూనిటీగా ఐక్యంగా భారతీయ జనతా పార్టీ ఒక కుటుంబము, జాతీయవాద పార్టీలో మేము పనిచేస్తాము, జాతీయవాద పార్టీలో ఉండడమే మాకు అదృష్టం అని చెప్తున్నటువంటి బీజేపీ నాయకత్వం రాబోయే రోజుల్లో ఈ యొక్క తెలంగాణలో కాషాయ జెండా ఎగరేయడం కోసము ఎవరికి అధ్యక్ష బాధ్యత ఇచ్చినా మేము పనిచేస్తామని చెప్తున్నటువంటి ఈ తరుణంలో యువత, మహిళలు అందరూ ముందుకొచ్చేసి మాకు అండగా ఉంటారని బీజేపీ నాయకత్వం ఏదైతే చెప్తున్నారో దాన్ని నిలబెట్టుకొని వారు ముందు ప్రయాణం చేస్తారని ఈ యొక్క కేంద్ర నాయకత్వం కూడా ఆశిస్తున్నది.
రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చాలా విషయాలు చెప్పారు. మనందరికీ తెలిసిందే అది. మేము ఏదైనా ఎవరికైనా బాధ్యత ఇచ్చినామంటే, పదవులు ఇచ్చినామంటే, మా కేంద్ర నాయకత్వం నిర్ణయం తీసుకున్నా, మా రాష్ట్ర నాయకత్వం నిర్ణయం తీసుకున్నా, మా జిల్లా నాయకత్వం నిర్ణయం తీసుకున్నా, మా మండల స్థాయి నాయకత్వం నిర్ణయం తీసుకున్నా, మా గ్రామ స్థాయి నిర్ణయం తీసుకున్నా, మేము అలంకారప్రాయంగా ఉండదు. మేము ఎవరి కోసమో మేము ఒక పర్సంటేజ్ ఇచ్చాము, మహిళలకు ఇచ్చాము, లేకపోతే గిరిజనులకు ఇచ్చాము, ఎస్సీలకు ఇచ్చాము, ఎస్టీలకు ఇచ్చాము అనేటువంటి ఏదో మొక్కుబడి కోసం ఇచ్చేటువంటి పదవులు ఉండవు. మేము ఎవరికి ఇచ్చినా ఏం చేసినా మేము అలంకారప్రాయం పాత్రలు ఉండవు. మేము ఎవరికి ఇచ్చినా అదొక బాధ్యతగా వారిని గౌరవించి మేము బాధ్యతలు ఇస్తామే తప్పితే మిగతా పార్టీలలాగా మేము బ్యాగులు కవర్ల సంస్కృతి మాది కాదనేటువంటి విషయాన్ని బీజేపీలో ఈ మధ్యకాలంలో ఎక్కువ నానుడు వస్తున్నది. ఈ కవర్లు సంచులు అనేటువంటి వాదన ఎందుకు వచ్చింది, ఈ పదం కొత్త పదాలు ఎందుకు వచ్చినాయి అనేటువంటి విషయాన్ని మనం కనుక ఒకసారి ప్రజల్లో గమనిస్తే, ప్రజల్లో ఈ నానుడు ఎందుకు వచ్చింది కనుక గ్రహిస్తే, ఈ మధ్యకాలంలో ఒక జాతీయ పార్టీకి సంబంధించినటువంటి ఢిల్లీ నాయకత్వం చేసి ఈ తెలంగాణ ప్రాంతంలో జరిగిన సమావేశంలో వారు బ్యాగుల సంస్కృతి అనే పదం మాట్లాడటంతో ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది అనేది కూడా ప్రజలు అనుకున్నటువంటి సహజ మాటగా పడిపోయింది. ఏది ఏమైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీకి నూతన నాయకత్వం వచ్చేసి ఈ నూతనంగా వచ్చేటువంటి నాయకత్వానికి నాయకత్వం వహించే వాళ్ళందరూ కూడా ఈ యొక్క భారతీయ జనతా పార్టీని ముందుకు తీసుకెళ్ళడం కోసం పనిచేస్తారని ఇటు ఈటల రాజేందర్ గారైనా, డీకే అరుణ గారైనా, వీరిద్దరు కాకుండా మరెవరికి ఇచ్చినా సరే ఇది ఒక కుటుంబం, ఈ కుటుంబంలో ఎవరికి బాధ్యత వచ్చినా మేమంతా ఒకటే అనేటువంటి సంస్కృతితో జాతీయవాద రాజకీయ పార్టీగా ఎదిగినటువంటి పార్టీ ఇది. వాజ్పేయి నుండి వచ్చినటువంటి సంస్కృతి కాబట్టికే ఈ యొక్క సంఘ పరివారంలో ఉన్నటువంటి వారందరూ ఐక్యంగా కలిసికట్టుగా పనిచేసేసి ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో కాషాయ జెండాను ఎగరేయడం కోసమే మా లక్ష్యంగా ఉన్నామనేటువంటి బండి సంజయ్ గారు అయితేనేమి, కిషన్ రెడ్డి గారు అయితేనేమి, లక్ష్మణ్ గారు అయితేనేమి అనేక సందర్భాల్లో మాట్లాడి కార్యకర్తలు ఉత్తేజపరిచినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఏది ఏమైతేనేం కానీ ఈ తెలంగాణ ప్రాంతంలో భారతీయ జనతా పార్టీకి అధ్యక్ష పదవి ఎవరికి అనేది ఇంకా ఎంతకాలం వేచి చూడాలి అనేటువంటి ప్రశ్న మాత్రం మిగిలిపోతూనే ఉన్నది. ఈ ప్రశ్న ముగింపు రావాలని కోరుకుంటూ ఈ యొక్క రాష్ట్రంలో రాజకీయాలు ఒక మంచి వాతావరణంలో కొనసాగాలని కార్మిక కర్షక భారతి వ్యూవర్స్ అందరికీ, ఈ యొక్క తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్ర ప్రజలందరికీ కూడా పార్టీలు ఏవైనా సరే ప్రజలకు కాపలాదారులుగా ఉండాలా, ప్రజలకు ఈ ఆర్థిక స్థితులను యొక్క ఏదైతే ఉందో దీన్ని డొల్లతనం తీసుకొచ్చే పరిస్థితి కాకుండా ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటువంటి పరిపాలకులు రావాలి, కాపలా కుక్కల్లాగా ఉండాలి. కానీ మేము సేవకులమే అనేటువంటి మాట ఉండాలి, కానీ నేను నాదే అనేటువంటి భావన ఉండకుండా ఉండేటువంటి పరిపాలన రావాలని ఈ యొక్క పండుగ సందర్భంగా, రాబోయే ఉగాది సందర్భంగా కోరుకునేటువంటి ప్రజల యొక్క కోరికలు నెరవేరాలని యువతకి, రైతులకు, కార్మికులకు, కర్షకులకు కోసం పనిచేసేటువంటి పార్టీలుగా ఈ యొక్క రాజకీయ పార్టీలు మిగిలాలని కార్మిక కర్షక భారతి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ యొక్క ఛానల్ చూసేవారందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేసి రాబోయే రోజుల్లో మంచి మంచి వీడియోలు ఇవ్వడం కోసము మీరు మాకు అవకాశం ఇస్తారని సబ్స్క్రైబ్ చేసుకోవడం మీరు మానొద్దని ఈ యొక్క KKB channel మీకు విజ్ఞప్తి చేస్తుంది. జై జవాన్, జై కిసాన్, జై తెలంగాణ.